అగ్నిర్నః పాతు కృత్తికా పూర్ణం దదాతి మహవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానః ఆయుస్తే దదాతి. అగ్నిర్నః పాతు కృత్తికాః నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరాసాంజుహోతన యస్య శాంతిరస్య ప్రసన్నతాయే నమో వయం why శ్రవణాయ కూర్మే సమేకమాంకమకమాయ వక్యో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. సాయ విద్మహే సేనాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్.
కన్యాకుమారి
కుమారి ధీమహే
తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఈ వివాహం అనే యజ్ఞానికి పూర్ణాహుతిగా గురువుగారు సమర్పించిన పూర్ణ హారతిని మనం ఇప్పుడే చూశాం. ఈ అనంతపురంలో చేసింది మనకు మాత్రమే పరిమితం కాకూడదు, ఇదంతా కూడా విశ్వవ్యాప్తం కావాలి. కాబట్టి ఈరోజు మనం ఏదైతే చూశామో ఆ దృశ్యాన్ని మన మనస్సులో సదా నిలుపుకుందాం. ఆ గురు పూజోత్సవం జరుగుతూ ఉన్నది. అంతేకాకుండా ముఖ్యంగా మరో విషయం తెలుసుకోవాలి. ఈ అనంతగిరి అరుణగిరి కావాలి, అనంతగిరి అరుణగిరి కావాలి. ఇక్కడున్నది మనం అక్కమ్మ కొండ అంటాం కళ్యాణదుర్గంలో. అలాగే ఇక్కడి కొండ, ఇక్కడి గిరి, ఇక్కడి అచలం అరుణాచలం కావాలి. మన మనస్సే స్వామివారికి మంగళహారతి కావాలి. కాబట్టి ఆ మంగళహారతి ఎలా ఉంటుందో మనకి గురువు గారు కనులారా తిరిగింపజేస్తారు, చెవులారా వినిపింపజేస్తారు. ఇంతకుముందు మనం ఒక వారంగా స్వామివారి మహిమని మనం అనేకంగా తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు స్వామివారి అరుణగిరి హారతి అనే పోస్టర్ని విడుదల చేస్తున్నారు. ఈ హారతి అనేది ప్రతిరోజు కూడా సంవత్సరాంతం అంటే 365 నిరంతరాయంగా జరుగుతుంది. కాబట్టి ఆ అరుణగిరి పోస్టర్ని విడుదల చేయాలని తెలియజేస్తున్నాం.
సురేష్ కొంచెం పక్క జరగవా?
ఇది అరుణగిరి హారతి అఖండ నామస్మరణ పోస్టరు. మనం రోజు కూడా అక్కడ పోలేం కాబట్టి గురువుగారు చెప్పినట్టుగా స్మరణాత్ అరుణాచలే. మీరు ఒక్కసారి తెల్లవారుజామున ఒక్కసారి అరుణాచలాన్ని స్మరిస్తే చాలు, ఆ భాగ్యం మనకు కలుగుతుంది. అది మనకి కనులారా గురువుగారు అందజేస్తున్నారు.
పతయే హర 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 మహాదేవ్.
అరుణాచల శివ,
అరుణాచల శివ, అరుణాచల శివ.
అరుణాచల శివ,
ఓం నమ శివాయ. శంభో శంభో.
అరుణాచల శివ,
అరుణాచల శివ,
అరుణాచల శివ.